ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయనవాడు కాదు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీపై ప్రేమను చూపు వారెవరూ లేరని మీరు చింతను కలిగి ఉన్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మీపై ప్రేమను కనపరచుట కొరకు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి తన ప్రాణమును త్యాగము చేశాడు. ఆయన ప్రేమామయుడై ఉన్నాడు. ఆయన ప్రేమ మన హృదయములో కుమ్మరించబడినట్లయితే మన హృదయములో నిండి ఆయన ప్రేమ పొంగి పొర్లి ప్రవహిస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది అన్న వచనము ప్రకారము దేవుడు పరిశుద్ధాత్మను మనలోనికి పంపి మనలను ఆయన తన ప్రేమతో నింపుతాడు. తద్వారా మనము ఇతరులపై దైవిక ప్రేమను కనపరచగలము. ప్రియులారా, అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు ప్రేమ చూపడం అంత గొప్పేమీ కాదు. కానీ కోపములో మరి వ్యతిరేక పరిస్థితులలో కూడా మన ప్రేమ నిశ్చలంగా ఉండాలి. అది దైవికమైన ప్రేమ. ప్రేమలో నమ్మకత్వము ఎలా కనిపిస్తుంది అని మనము గమనించినట్లయితే మన హృదయములో నమ్మకత్వముతో నిండి ఉండేది ద్వేషము. ప్రియులారా, ద్వేషము మంట పుట్టిస్తుంది. కానీ మనలోకి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మన హృదయాలలో దేవుని ప్రేమ పొర్లి పారుతుంది. అట్టి ప్రేమపూర్వక దైవాత్మ మన కుటుంబాలను ప్రేమించుటకు, వారిని గూర్చి శ్రద్ధ తీసుకొనుటకు మార్గమును సరాలము చేస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయనవాడు కాడు అన్న లేఖన భాగము ప్రకారము ప్రియులారా, ఒకటి దేవుని ఆత్మ మీలో ఉంటే మీరు ఆత్మ స్వభావము గలవారు కాని శరీర స్వభావము గలవారు కారు. అనగా క్రీస్తు ఆత్మ మీలో ఉంటే మీరు శరీర స్వభావము గల పనులను చేస్తారు. మీరు లోకానుసారముగా ప్రవర్తిస్తున్నారు అంటే మీరు శరీర స్వభావము గలవారే కాని ఆత్మానుసారులు కాదు. ప్రియులారా, ఇంకా చెప్పాలంటే మీరు శరీరానుసారమైన పనులు ఎందుకు చేస్తున్నారు అంటే మీరింకా ఆత్మను పొందుకోలేదు కాబట్టి. ఆయన ఆత్మను పొందుకొని ఆయన ఆత్మచేత నడిపింపబడితే మీరు ఆత్మానుసారమైన పనులే చేస్తారు కానీ బురద పనులు చేయరు. ప్రియులారా, క్రీస్తు ఆత్మ లేకుంటే ఎవరు కూడా క్రీస్తుకు చెందినవారు కారు. పాప విముక్తి, నిర్దోషుల లెక్కలోనికి రావడము ఉండదు. ఇలాంటి వారికి క్రైస్తవుడు అని పేరు ఉన్నా కాని వారు మాత్రం క్రీస్తుకు చెందినవారు కానే కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు క్రీస్తువాడు కాదు. మరి క్రీస్తు ఆత్మను పొందడము ఎలా అంటే, క్రీస్తు ఆత్మ మనలో ఉన్నది అనే నిశ్చయము ఎలా కలుగుతుంది అంటే, క్రీస్తు ఆత్మలో నమ్మకము ఉండడము ద్వారానే ఇది సాధ్యం. ప్రిలారా, దేవుడు తన పరిశుద్ధాత్మను మన ఆత్మలకు ఉచితముగా ఇస్తాడు. ఎందుకంటే ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఇప్పుడు క్రీస్తు ఆత్మ మనలో ఉన్నది అని మనకు నిశ్చయం ఎలా కలుగుతుంది అంటే, ఆత్మానుసారముగా ప్రవర్తించినప్పుడు, అనగా శారీరక క్రియలు విసర్జించి ఆత్మానుసారమైన క్రియలు చేసినప్పుడు, అంటే విశ్వాసి నోట బూతులు రాకుండా, చెడు మాటలు పలకకుండా, వ్యభిచార క్రియలు చేయకుండా, మోహపు చూపులు చూడకుండా, జూదమాడకుండా, మద్యానికి బానిస కాకుండా ప్రార్థన జీవితం, సాక్షార్థమైన జీవితము, వాక్యానుసారమైన జీవితము జీవించినప్పుడు ఆత్మానుసారంగా జీవించగలము. అప్పుడు ఆ వ్యక్తిలో ఆత్మ నివసిస్తున్నట్లు అర్థం. ప్రిలారా, ఆత్మ ఫలము ఫలించినప్పుడు అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ ఒక విశ్వాసిలో కనిపిస్తే అప్పుడు ఆ వ్యక్తి ఆత్మానుసారముగా ప్రవర్తిస్తున్నాడు అని అర్థం. అప్పుడు పరిశుద్ధాత్మ నివాసము చేస్తున్నట్లు ఆ విశ్వాసిలో ఒక విశ్వాసి మందిరములో, ఇంట్లో విస్తారమైన భాషలు మాట్లాడినా బ్రతుకు మారకపోతే ఆ వ్యక్తి మ్రోగెడి కంచు గనగనలాడే తాళము వంటివాడు అని పౌలుగారు పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేశాడు. ప్రియులారా, సంఘములో దీర్ఘ ప్రసంగాలు చేస్తూ, దీర్ఘ ప్రార్థనలు చేస్తూ, సాక్ష్యాలు చెబుతూ తోటి సహోదరుని, సేవకుని, తోటి కోడలిని, సొంత కోడలిని, అత్తను, మామగారిని ప్రేమించకపోతే నీ భాషలు, నీ ప్రార్థనలు, నీ ఉపవాసాలన్నీ కూడా దండగే. నీవో వేషధారివి. నేను కాదు, పౌలుగారు చెప్తున్న మాట. ఆత్మ ఫలములలో మొట్టమొదటిది ప్రేమ లేకపోతే నీకున్నవన్నీ దండగా. సంతోషము లేని జీవితము, సమాధానము లేని జీవితము వ్యర్థము. తోటి విశ్వాసితో సమాధానముగా లేని నీవు పరలోకములో సమాధానముగా ఉండగలవా? అందుకే పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, నీకు నరకము ఖాయము అని. కారణం, క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాదు. అనగా క్రీస్తు ఆత్మ లేకపోతే నీవు దయ్యము పాటికి చెందినవాడు. నీలో భ్రమపరిచే ఆత్మ ఉంది అన్నమాట. నీతో ఉన్నవాడు దేవుడు కాదు గాని వెలుగుదూత నీలో ప్రవేశించింది అన్నమాట. నీవు లోకాన్ని మోసగించగలిగిన దేవుణ్ణి మోసగించలేవు. జాగ్రత్త. నీలో ఎప్పుడైతే ఆత్మఫలము లేకపోతే నీలో శరీర కార్యాలు పనిచేస్తున్నాయన్నమాట. శరీర కార్యములు ఏవి అని మనము గమనించినట్లయితే జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, విభేదములు, విమతములు, అసూయలు మొదలగునవి. ఎప్పుడైతే ఈ శరీర కార్యాలు నీలో కనిపిస్తాయో అప్పుడు నీవు మరణము క్రింద ఉన్నావన్నమాట. సాతాను బంధకాలలో ఉన్నావన్నమాట. నీవింకా పాప నియము క్రింద ఉన్నావు కాని ఆత్మ నియమం క్రింద లేవు అని అర్థం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ నియమము క్రింద ఉన్నారో మిమ్మల్ని మీరు సరిచేసుకొని సరిచూసుకొని పాపము నియము క్రింద ఉంటే మీ బ్రతుకు అధోగతి పడుతుంది. కాబట్టి క్రీస్తు అడుగుజాడల్లోనికి వచ్చి మీ బ్రతుకును మార్చుకోవాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి స్థితిలో ఉన్నను సరే మీ జీవితాలను సరిచేసుకొనుటకు ఈరోజు దేవుడు మీకొక్క గొప్ప సందర్భమును కలుగజేస్తున్నాడు. దానిని ఉపయోగించుకొని దేవుని సన్నిధికి మిమ్మల్ని మీరు ఈరోజు సమర్పించుకొనండి. అప్పుడు దేవుడు మీ హృదయములో తన దైవికమైన ప్రేమను నింపుతాడు. అందువలన మీకు విరోధముగా ఉన్నవారిని క్షమించు హృదయమును పొందుకొని ఆయన ప్రేమతో వర్ధిల్లుతారు. ఇతరులను ప్రేమించుటకు దైవికమైన ప్రేమను కలువరి సిలువలో మన కొరకు దారపోసిన ఆ యేసు క్రీస్తు ప్రేమను పొందుకున్న వారుగా మీ కుటుంబ జీవితాలు దేవుని ప్రేమయందు వర్ధిల్లుతాయి. అంత మాత్రమే కాకుండా మీ కుటుంబ సభ్యుల పట్ల మరియు ఇతరుల పట్ల ప్రేమను చూపుటకు దేవుడు మీ హృదయాలలో దైవికమైన ప్రేమను నింపుతాడు. దేవుని యొక్క ప్రేమ ద్వారా మీ కుటుంబ సభ్యులను రక్షించుకుంటారు. ఆయన ప్రేమను ఎల్లప్పుడూ మీపై కుమ్మరించి మిమ్మల్ని దీవిస్తాడు. అట్టి రీతిగా ఆత్మఫలములు కలిగిన జీవితమును జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి మమ్మలందరినీ ప్రవేశింపజేసి మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని స్తుతించుటకు మా జీవితంలో మరొక అవకాశం మాకు ఇచ్చినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీ దైవికమైన ప్రేమ మా హృదయములో ప్రవేశించుటకు మాకు నీ కృపను చూపుము. అయ్యా, నీవు మమ్మను నీ దైవికమైన ప్రేమతో నింపుము. మా దోషములన్నీ నీ ప్రేమ చేత కప్పబడి మమ్మను నీ రక్తముతో కడిగి నీ స్వంత పిల్లలనుగా మార్చుము. దేవా, నీ ప్రేమ ద్వారా మా జీవితంలో ఉన్న పగ, ద్వేషము, చేదు హృదయమును మార్చుము. తద్వారా నీ దైవికమైన ప్రేమతో మేము ఒకరి పట్ల ఒకరము ప్రేమ చూపునట్లు అటువంటి మనస్సును మాకు దయచేయము. అయ్యా, నీ ప్రేమ లేకుండా విడిపోయిన మా జీవితాలను, కుటుంబాలను నీ ప్రేమతో ఐక్యపరచుము. తండ్రి, నీ దైవికమైన ప్రేమ ద్వారా మా కుటుంబ సభ్యులను రక్షించుటకు మాకు సహాయము దయచేయము. అయ్యా, మా హృదయములో నీ పరిశుద్ధాత్మ కుమ్మరింపును కుమ్మరించి మమ్మను దీవించుము.
దేవా, నీవు ప్రేమ స్వరూపివి కాబట్టి మేమును నీ ప్రేమను కలిగి ఈ లోకములో జీవించినట్లు మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈరోజు మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు నాయన. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.